హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారు కదా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇవాళ అయితే నేను ఏం చేయబోయినంటే, ఇక నైట్లో ఏది నిన్న పొద్దుగాల అయితే కొర్రలు ఉంటాయి కదా, కొర్రల బియ్యం అని అంటారు. కొర్రల బియ్యం అయితే నానేసిన నిన్న పొద్దుగాల నానేసి నైట్ అయితే వండేసుకున్నా. నైట్ వండేసుకొని దీంట్లో కొంచెం మెత్తగా ఉడికేదాకా వండేసి ఇందులో కొంచెం పాలు కాగబెట్టి గోరెచ్చ పాలు కాగానే ఇందులో కొర్రలలో పోసేసిన. పోసి కొంచెం 2 చెంచాలంతా పెరుగు పోసిన. ఇక మొత్తం కలిపేసిన, కొర్రలు పెరుగు పాలు మొత్తం కలిపితే ఇది పెరుగు మన పెరుగులాగా గడ్డ కట్టిపోతుంది అన్నట్టు అన్నంలో, ఈ కొర్రల అన్నంలో మొత్తం గడ్డ కట్టిపోతుంది పెరుగులాగానే. ఇక అందులో ఇక ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కోసి అలా అందులో పెట్టుకోవాలి, వేసుకోవాలి. పెట్టి ఇక మూత పెట్టేసి దీన్ని ఏం చేయాలంటే పొద్దున్న తినాలి. పొద్దున్న తింటే ఇది ఏమంటారు అంటే దీన్ని సద్దన్నం అంటారు. సద్దన్నం అంటే చాలా మంచిది. ఇది పెరుగుతోటి ఇట్లా పెట్టుకొని తింటే చాలా చాలా మంచిది. మనకు ఆరోగ్యాన్ని కూడా మంచిగా ఉంటుంది, సలవా ఉంటుంది. ఇది మంచిగా ఎవరైనా తినవచ్చు, పెద్దోళ్ళు తినవచ్చు, చిన్నోళ్ళు తినవచ్చు, ఎవరైనా తినవచ్చు. దీన్ని ఇష్టపడి తినాలంటే ఇట్లా చేసుకోవాలి, ఇట్లా బాగుంటుంది. దీనిది ఏం లేదు, ఈజీగా వండుకోవచ్చు. ఇది పొద్దున్న నానేసి నైట్లో వండుకొని ఇలా పాలు పెరుగు పోసుకొని తోడేసుకొని 2 ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకుంటే అదే తోడుకుంటుంది గట్టిగా, పెరుగు అన్నం లాగా అయిపోతుంది. ఇక నేనైతే ఇట్లా వండుకున్నా, ఇట్లా చేసుకున్నా. ఇదే నేను ఇప్పుడు టిఫిన్ నేను తినేది. మీకు కూడా ఇది ఇట్లా వండుకోవాలనుకుంటే వండుకోండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి. నేనైతే తింటున్నా, బాగుంటుంది. ఇట్లా ఉల్లిగడ్డ పెట్టుకొని తినాలి, పెరుగు బాగుంది. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా దానికి తెచ్చుకోవచ్చు, తినవచ్చు. కారం తినేటోళ్ళు అయితే. చాలా చాలా టేస్ట్ ఉంది, మీరు కూడా చేసుకోండి.